Hanumanthu sir.
నీ పేరు పేరు?
నా పేరు హనుమంతు సార్.
హనుమంతేనా? యా ఊరు?
ఇదే ఊరు సార్.
ఇదే ఊరే సార్.
యా ఊరు? ఇదే ఊరు అంటే పెద్ద కడుపురా.
పెద్ద కడూరు సార్.
ఏం జరిగిందిరా?
సార్
పెన్సిల్ ఎత్తుకున్నాడు సార్. ನಾನು హోంవర్క్ రాసుకుంటుంటే ఇది మాట్లాడుకుంటుంటే ఇది తీసుకుని బుక్కలు తీసుకుని వేరే ఇది ముక్కు పెన్సిల్ తీసుకోపోయింది.
ఆ, ఉమ్, ఆ. పెన్సిల్ తీసుకుపోయినాడా?
సార్ ఇచ్చింటే మరి అట్లా వచ్చినాడు చూడు సార్.
ఆ. మరి నువ్వెందుకు తీసుకుంటీరా?
సార్ తీసుకొని ఇచ్చినాం సార్.
ఆ, ఆ, ఆ.
తీసుకొని ఇచ్చింటే
ఇచ్చి ఏ హనుమంతు ఇచ్చినాడంట కదరా?
రాలేదు సార్.
ఆ.
ఈ ఈ
మరి ఇప్పుడే ఆ, ఆ,
అది ముక్కులో అయితే సార్, ముక్కులో అయితే తీసుకున్నాను సార్. ముక్కు డబ్బు ఇచ్చినా సార్. ముక్కు
ఇరవై మూడు వచ్చింటే ముక్కలు తీసుకున్నాడు సార్.
ఆ. అవా? ఆ, మరి ఇప్పుడు ఏం చేద్దాం మరి? తెచ్చినాడంట కదా, ఎట్లా ఎట్లా?
కేసు పెడతాం.
కేసా? కేసు ఎందుకురా?
రోజు పెట్టాలి దినాన్ని దొంగతనం చేసాడు.
ఆ.
ఏమేమి దొంగతనం చేస్తాడు?
పెన్సిల్ అన్ని ఎత్తుకుంటారు.
అంతేనే?
ఓ సర్లే,
దుడ్లు కానీ దుడ్లు అన్ని ఎత్తుకుంటారు.
కాదు, ఇద్దరు ఒకే క్లాసేనే?
వీడు రామసుకున్నాను చికెన్ కార్మెంట్
తిక్కన కార్మేట మరి కాదురా, ఇప్పుడు జైలుకి వేస్తే వాళ్ళ అమ్మ నాయనలు బాధపడతారు కదా, ఎట్లా చెప్పు హనుమంతు?
నువ్వు మరి వానికి నీకేం సంబంధం?
చూడు, పెద్ద మనిషి చేసుకో, ఇదొక్కసారికి రాజీగాండి. ఆ? ఏం హనుమంతు, రాజీ అవుతావా? హనుమంతు నువ్వే
చెప్పాలరా నువ్వే
సార్.
రాజీ అవుతావా ఇదొక్కసారికి? రేపని చేయాల మరి. చేయి చేయి కలుపు, కలుపు, కుడి చేయాలి కలపాలా.
కలపలా యా చెయ్యి
ఆ. ఓకేనా? ఇంకేం జరగాలి ఎప్పటి నుంచి? పోయిరండి, బాగా చదువుకోవాలా మీరు ఇట్లా, ఆ? కొట్లాడకూడదు.
జతగా, లేదంటే ఇద్దరు.
రోజు కేసు పెట్టండి సార్. ఈ అబ్బాయికి
మరి కేసు ఎందుకురా ఇప్పుడు? వద్దంటే
చెప్తారా? నేను చెప్తారులే వాళ్ళ అమ్మకి.
బెయిల్ బీలు కష్టమవుతుంది కదరా.
ఇప్పుడు వాళ్ళ అమ్మ పిలుచుకొచ్చి పిలుచుకోతున్నా.
ఉమ్, వాళ్ళ అమ్మని పిలుచుకుని వస్తావా? బెయిలు గీలు కష్టమవుతారా? ఇట్లా కొట్లాడుకొని కేసులు పెట్టుకోరాదు, మంచిగా ఉండాలా మీరు, ఓకేనా?
సార్
ఆ?
ఆడ ఫోటో తిప్పాను గోపాల్ సార్కి.
యాడా ఏమి ఇట్లా కేసు పెట్టాను నేనే?
కేసు పెడతాను రా సార్, కేసు పెడతాను రా, కేసు పెడతాను రా అంటే సిగ్గుకొచ్చినాడు సార్.
ఆ, ఆ. ఇంకొక వచ్చినాడా?
Yes sir.
సర్లేరా, నేను మరి కేసు పెడతాను, నువ్వు పో ఇంకా. ఆ? ఆ, నువ్వు పో.
ఇంకొకరిని పిలుచుకోతుంది.